Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలం పోకూరుపల్లి గ్రామంలో స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి తనయుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు చెన్ను అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచి సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందుతున్నాయా లేదా అని గ్రామంలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో చెన్ను భాస్కర్ రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, జడ్పీటీసీ చిగురుపాటి ప్రసన్న, చెన్ను పెంచల్ రెడ్డి, కొండాపురం కస్తూరి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అక్కడ మీటింగ్ పెడితే ఏంది? ఫోటోలో పడితే కదా.
అవన్నీ భాస్కరానికి ఇచ్చేసినట్టున్నాడు.
ఏ మనిషితో కూడా లేకుండా ఏమయ్యా?
ఇప్పుడు వచ్చి మొన్న అప్లై చేశాను.
పంచాయతీ ఎలక్షన్లో బాలకృష్ణారెడ్డికా? సరే.
ఆయన బాలకృష్ణ కొడుకేనమ్మా, చిన్న కొడుకు, చిన్న కొడుకు ఆయన.
అందరికి
ఈసారి మళ్ళీ మీరు ఎవరికి వేయాలి పంచాయతీ ఎలక్షన్ లోటా?
ఎవరికి వేద్దామా?
వేయాలా?
ఏ గుర్తుకు వేయాలా?
సైకిల్.
ఏదైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తారా? నేను నన్ను అడిగిండు. ఆయన చెప్పి వస్తా ఉంటే ఏదైనా వీలైతే ఏదైనా చెప్తారని చెప్పిన. వెంకటేశ్వర ట్రస్ట్ ఉందా? వెంకటేశ్వర.